Hi yes, welcome to Eye TV Entertainments. ఈ వీడియోలో సుబ్రహ్మణ్య స్వామికి స్పెషల్గా జరిగే ఒక కావిడి సేవ గురించి ఈ వీడియోలో ఉండబోతోంది. మావారు సుబ్రహ్మణ్య స్వామి దీక్ష తీసుకోవడం వల్ల ఈ సుబ్రహ్మణ్య స్వామికి స్పెషల్గా చేసే ఈ కావిడి పూజ, అసలు ఈ కావిడిలో ఏముంటుంది, ఎలా ఈ కావిడి పూజను అనేది చేస్తారు అనే విషయాలను మొత్తం కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి అండ్ లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియోలోకి వెళ్తే ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా ఒక కావిడి, అంటే బుట్టలతో ఈ కావిడి అనేది చేస్తారు. ఇందులో కావిడికి అంటే అభిషేకానికి సంబంధించిన పాలు, పెరుగు, పసుపు, కుంకుమ ఇలా ప్రతి ఒక్కటి కూడా రెండు వైపులు సమానంగా ఉండేలాగా కొబ్బరికాయ, జాకెట్ ముక్కలు ఇలా అభిషేకానికి సంబంధించినవన్నీ కూడా దీనిలో వేసుకొని వెళ్తారు. కావిడి సేవ అనేది తమిళనాడులో ఎక్కువగా చేస్తారు. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఫేమస్ 6 టెంపుల్స్ కూడా తమిళనాడులోనే ఉన్నాయి. అందుకని అక్కడ ఈ కావిడి సేవ అనేది రెగ్యులర్గా ఎక్కువగా చూస్తుంటాం. మన వైపు మాత్రం కొంచెం కొత్త, అందుకని అసలు ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూద్దాము అన్నట్లుగానే అనుకున్నాను. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా, కానీ చాలా బాగా జరిగింది. ఎందుకంటే రోడ్డు మీద వీళ్ళు మామూలుగా ఇట్లా ఇప్పుడు స్వామి ఉన్నారు కదా, గురుస్వామి, ఆ గురుస్వామిని దాటుకుంటూ ఇట్లా వెళ్తూ ఉంటారనమాట. అంటే అలా ఏదైనా వాళ్ళ స్వామిని దాటుకుంటూ వెళ్తే ఆ పడుకున్న వాళ్ళ కోరికలు ఏవైనా ఉంటే తీరుతాయి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్క స్వామి, ఒక 8 మంది స్వాములు అందరూ కలిసి సుబ్రహ్మణ్య స్వామి దీక్ష తీసుకోవడం జరిగింది. ఇలా ఆ గురుస్వామి యొక్క అంటే మనకు ఒకళ్ళు గైడ్ చేస్తారు కదా, అలా ఆ స్వామి గైడెన్స్లో వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి దీక్ష అనేది తీసుకున్నారు. ఆ ఇరుముడి ఏంటంటే ఇక్కడ కావిడిని ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి తీసుకువెళ్ళి అక్కడ అభిషేకానికి సంబంధించిన అన్ని ఐటమ్స్ కూడా తీసుకెళ్ళి అభిషేకం చేయించడం అనేది ముఖ్యంగా జరుగుతుంది. మధుర నుంచి 8 కిలోమీటర్స్ దూరంలో ఉన్న దెందుకూర్లు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఈ అభిషేకం అనేది జరగబోతుంది. దీనికి స్వాములందరూ కూడా 8 కిలోమీటర్లు కాలినడకనే వెళ్తూ ఇలా స్పెషల్గా చేశారు. ఫస్ట్ టైం అయితే ఆటోలోనే వెళ్ళి చేశారు, ఇది సెకండ్ టైం. వాళ్ళతో పాటు మేము కూడా ఈ కావిడి మోసుకుంటూ కొంచెం దూరం నడవడం అనేది జరిగింది. ఇక ఫైనల్గా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి కాలినడకనే చేరుకోవడం జరిగింది. సాధారణంగా మనకి సుబ్రహ్మణ్య స్వామి ఇలా నాగదేవత రూపంలోనే మనకి టెంపుల్స్లో రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటారు కదా. అలా ఇక్కడ మనకి తీసుకువెళ్ళిన ఐటమ్స్ కుంకుమ, పసుపు, గంధం, పాలు, ఆవు నెయ్యి, ఇంకా పెరుగు, పంచదార అన్నీ కలిపి అభిషేకానికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా అక్కడ ఉన్న అయ్యగారు ఇలా అభిషేకం చేయడం అనేది జరిగింది. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇలా నాగదేవత రూపంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి అభిషేకం జరిగిన తర్వాత వల్లి దేవసేన సమేత విగ్రహ రూపాలకు కూడా అభిషేకం చేయడం అనేది జరిగింది. ఇలా అభిషేకం తర్వాత సుబ్రహ్మణ్య స్వామి అలంకరణ కూడా అయ్యగారు చాలా బాగా చేశారు. Thank you for watching this video.